ప్రభు అయిన యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యం చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనంలో చూసుకుంటాం. దావీదు గారు దేవుడి విషయంలో ఇక్కడ అంటున్నాడు. ఆయన ఎలా ఎలా మాట్లాడుతున్నాడు అంటే, ఆయుష్ నిమ్మని అతడు నిన్ను వరమడగగా నీవు దానిని అతనికి అనుగ్రహించి ఉన్నావు. సదాకాలము నిలుచు దీర్ఘాయువు నీవు దయచేసి ఉన్నావు. హల్లెలూయా. ఏమని అడిగాడు? ఆయుష్ నిమ్మని దేవుణ్ణి వరమడుకున్నాడు. అయితే దేవుడు ఏం చేశాడంటే సదాకాలము నిలిచే దీర్ఘాయువును దయచేసి ఉన్నాడు. అంటే అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే మన దేవుడు అత్యధికముగా ఇచ్చే దేవుడు. కాబట్టి దావీదు దేవుణ్ణి ఎలా అడిగాడంటే ఆయన హృదయమును అత్తుకొని అడిగాడు. దావీదు దేవుని చిత్త ప్రకారం ప్రవర్తించినట్లు చూస్తున్నాం. ఎందుకంటే దేవుడే మాట్లాడతాడు, దావీదు నా హృదయానుసారుడు అని. తన దేవుని హృదయాన్ని తెలుసుకొని ఆ రీతిగా ప్రవర్తించి దేవుని మన్ననలో మెప్పులు పొందుకున్న వ్యక్తి దావీదు భక్తుడు. దావీదు భక్తుని దేవుడు ప్రేమించి ఏరు కోరుకొని ఆయన్ను అభిషేకించి రాజుగా నియమించాలి. ఇజ్రాయేల్ ప్రజలను పరిపాలించుట కొరకు దేవుని దేవుడు అతన్ని పట్టాభిషేకము చేయాలని కోరుకున్నాడు. కానీ అతనికి ఆ పట్టాభిషేకము చేయాలనుకున్న మొదలుకొని దావీదుకు అనేకమైన శ్రమలు కలిగాయి, అనేకమైన హింసలు కలిగాయి, అనేకంగా ఆయన వేధింపబడ్డాడు, బాధపరచబడ్డాడు. సౌలు రాజు చేత నిత్యము ఆయన తరమబడ్డాడు. అయినప్పటికీ దేవుడి దగ్గర ఆయన ఏమని అడుక్కున్నాడంటే ఆయువు ఇమ్మని అడిగాడు కదా. శత్రు బాధ నుంచి, తరుముతున్న వారి నుంచి ప్రతి విషయంలో దావీదు దేవుణ్ణి నాకు ఆయువు ఇమ్మ, దీర్ఘాయువు దయచేయమని అడిగాడు. అడిగినప్పుడు దేవుడు ఏం చేశాడంటే దీర్ఘాయువే కాదు, శాశ్వతమైన జీవం నేను నీకు ఇస్తానంటున్నాడు. ఇక్కడ అంటున్నాడు ఏమనంటే ఆయుష్ నిమ్మని అతన్ని అతడు నిన్ను వరమడగా అతనికి నీవు దాన్ని దయచేయుచున్నావు, సదాకాలము నిలుచు దీర్ఘాయువును అతనికి దయచేయుచున్నావు. హల్లెలూయా. ఏ ఆయువునట? ఆయువు నిమ్మని వరమడుగుతే దేవుడు దీర్ఘాయువు, సదాకాలము నిలిచే దీర్ఘాయువు దావీదుకి ఇచ్చినట్లు బయలుపరుస్తున్నాడు. అయితే ఈ మాట పాత నిబంధనలో మనకు అక్కడక్కడ కనిపిస్తుంది కదా. హిజ్కియా హిజ్కియాలో కూడా కనబడుతుంది మనకు. అక్కడక్కడ కొన్ని విషయాలలో ఆ చంటి బిడ్డల్ని తిరిగి లేపడం ద్వారా అవన్నీ విషయాల్లో దేవుడు ఆయువును ఇచ్చినట్లు మనం చూస్తున్నాం. అదే పాత నిబంధనలో మనం చూసుకుందా చూసుకుంటాం అక్కడక్కడ. అదే కృత నిబంధనలో అయితే దేవుడు సంపూర్ణంగా పూర్తిగా వెల్లడిపరిచాడు. అక్కడ దేవుడు మరణించిన వారిని మృత్యుంజయులుగా చేయుటకు సమర్థుడు. ఆయన మరణించబోయే వారికి ఆయువును పెంచి ఆయువును ఇచ్చి ఆరోగ్యవంతులుగా మార్చి వారిని బ్రతికించే దేవుడు అని ఎక్కడ ఆరంభించాడంటే కొత్త నిబంధన గ్రంథంలో దేవుడు ఆరంభించుకున్నట్లుగా మనం ఇక్కడ చూసుకుంటున్నాం దేవుడు వాక్యంలో. కాబట్టి ఇది ఇక్కడైతే అలా కాదు, దేవుడు పాత నిబంధనలు ఆరంభి ఆరంభించి ఈ సత్యాన్ని వెల్లడపరిచాడని మనము మనం చూసుకుంటున్నాం ఇక్కడ దేవుడు వాక్యం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని ఇక్కడ దావీదు గారు అంటున్నారు. ఏమని?
నీవు ఏం దయచేసావు అంటే ఇక్కడ జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు అంటున్నాడు. అంటే జీవ మార్గం ఏమిటి? యేసుక్రీస్తుల ప్రభుల వారే జీవ మార్గం. ఆయన యొక్క మార్గం ఒక సత్యము, జీవము. ఆయనలోనే జీవం ఉంది, ఆయనలోనే నిత్య జీవం ఉంది, ఆయనలోనే సదాకాలం నిలిచే దీర్ఘ ఆయువు కూడా ఉంది. కాబట్టి దేవుడు దానిని బయలుపరిచి ఉన్నాడు, జీవమును తెలియపరిచి ఉన్నాడు, దావీదుకు తెలియపరిచి ఉన్నాడు. అదే కాకుండా ఇక్కడ అంటున్నాడు ఏమని, నీ సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం ఉంది, నీ సన్నిధిలో సగం సగం సంతోషము లేదు. ఎందుకనంటే దేవుడి సన్నిధిలో సంపూర్ణమైన సంతోషము దొరుకుతుంది. ఎందుకంటే ఆయన సమాధానమునకు అధిపతి. హృదయము చెదిరిన వారిని, గుండె చెదిరిన వారిని, దుఃఖితులను, వేదన కలిగిన వారు దేవుడి సన్నిధిలో గనక వెళ్ళినట్లయితే అక్కడ దేవుడి సన్నిధిలో ఏమి దొరుకుతుంది అని అంటే సంపూర్ణమైన సంతోషము దొరుకుతుంది. సంపూర్ణమైన సంతోషము దొరుకుతుంది అనుటకు దావీదు గారే మరలా కారణము. జనులు దేవుని మందిరమునకు వెళ్ళుదము రండి అని జనులు నాతో అనినప్పుడు నా హృదయం ఎంతో సంతోషపడిన అంటాడు దావీదు గారు కదా. ఎందుకు? ఆయన సన్నిధిలో సంతోషము కలుగును, ఆయన సన్నిధిలో ఆనందము కలుగును, పరిపూర్ణముగా అది దొరుకును. కాబట్టి అటువంటి ఆనందం పొందుకొనుట కొరకు దేవుడి సన్నిధిలో నుండి పరిపూర్ణమైన జీవము, సంతోషము సమృద్ధిగా తెచ్చుకొనుట కొరకు దావీదు దినరాత్రులు దేవుడి సన్నిధిలో గడిపినట్టు చూస్తున్నాం. దినమునకు ఏడు మార్లు ప్రార్థించినట్టు చూస్తున్నాం. దినమునకు దేవుణ్ణి స్తుతించడం మనం చూస్తున్నాం. సాయంకాలం కాగా నేను ప్రార్థించినట్టు చూస్తున్నాం. అంటే ప్రభుల వారి సన్నిధిలో గడుపుటకు దావీదు గారు దేవుడు జీవమును తెలుసుకొని ఉన్నాడు. ప్రభుల వారి సన్నిధిలో గడుపుటకు దావీదు గారు దేవుడి సన్నిధిలో ఉన్న పరిపూర్ణమైన సంతోషమును తెలుసుకొని ఉన్నాడు. దేవుడి సన్నిధిలో దొరికే రక్షణను తెలుసుకొని ఉన్నాడు. ఆ రహస్యాలన్నీ దావీదు భక్తుడు దేవుడి దగ్గర నుంచి దొరికించుకున్నాడు. ఏంటి ఆ రహస్యాలు? మనం మాట్లాడుకుంటున్నాం కదా. నిత్య జీవము, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు, ఆయన సన్నిధిలో పరిపూర్ణ సంతోషము, ఆయన సన్నిధిలో జీవ మార్గములు దొరుకుతాయి. దీర్ఘాయువు అడిగితే సదాకాలం నిలిచే దీర్ఘాయువు దేవుడిస్తాడు అనేది దేవుడి దగ్గర నుంచి రహస్యాన్ని దావీదు పొందుకున్నాడు. ఆ రహస్యాన్ని పొందుకున్నాడు కాబట్టి దేవుడి సన్నిధిలో ప్రతి క్షణము ప్రతి క్షణము దేవుడి సన్నిధిలో గడుపుటకు దావీదు ఇష్టపడ్డాడు. ఇష్టపడడమే కాదు, నిత్యమైన నోటి నిండా స్తుతి ఉంది. ఆయన నోటి నుండి అను క్షణము స్తుతి ఉంది. కాబట్టి ఆ స్తుతి దావీదు యొక్క స్థితిని మార్చగలిగింది. ఆ స్తుతి ఆయన శరీరంలో, ఆయన జీవితంలో సమస్తం ఉంది. కాబట్టి ఆయన రాజు అవుటకు ఒక గొప్ప బలమైన మార్గములు తెరవబడి ఉన్నాయి. అభిషేకించిన అభిషేకానికి, దేవుడి సంకల్పానికి దావీదు యొక్క అనుకువ దేవుడి సన్నిధిలో ఉన్న దాన్ని బట్టి, స్తుతించిన దాన్ని బట్టి, ప్రార్థించిన దాన్ని బట్టి ఇవి తోడ్పడి ఉన్నాయి. కాబట్టి దేవునికి హృదయానుసారుగా, దేవుని చిత్తానుసారంగా దేవుణ్ణి ఎలా సంతోషపరచాలి ఆయన ఎరిగిన వాడై ఉంటున్నాడు. కాబట్టి ఆయనకు నచ్చిన ప్రతి ఒక్క కార్యము దావీదు చేశాడు. దేవుణ్ణి దుఃఖపరిచినట్లు అక్కడ కనబడలేదు. కానీ దేవుణ్ణి సంతోషపరిచినప్పుడు దేవుడు సంకల్పము నెరవేర్చుకున్నాడు దేవుడు కదా. అదేవిధంగా మనం చూసుకుందాం. మరి మనము కూడా ఈ సమయంలో, ఈ కాలంలో నానా విధములైన రోగములు, నానా విధములైన మరణకరమైన వ్యాధులు సంభవిస్తున్నాయి. మరి మన భక్తి ఎలా ఉంది దేవుడి సన్నిధిలో? మన ఆలోచన ఎలా ఉంది? మన ఆలోచన అనుకూలంగా ఉందా దేవునికి? మన భక్తి దేవునికి నచ్చినట్లు కనబడుతుందా? ఆ భక్తిలో దేవుని పరిపూర్ణమైన శక్తిని మనము పొందుకుంటున్నామా? ఇక్కడ పొందు పరిపూర్ణమైన శక్తిని పొందుకుంటున్నామా? పరిపూర్ణమైన శక్తిని ఆయన భక్తిలో మనము పొందుకున్నట్లయితే మరణ మనకు కూడా ఈ లోకంలో కలుగుతున్న మరణకరమైన రోగములు, వేదనలు ఉన్నాయే, అవి ఎలా అంటే విశ్వాసము ద్వారా ప్రార్థించినట్లయితే, భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడి చెంత నుండి ఆ వరాన్ని మనం పొందుకుంటాం, ఆయువును మనము పొందుకుంటాం, మన ఆరోగ్యమును మనం పొందుకుంటాం, మన జీవితాలలో కోల్పోయిన సమస్తమైన స సంతోషాన్ని మనం పొందుకుంటాం. దేవుడే మనకు అన్ని అనుగ్రహించేవాడు. దేవుడే మనకు సమస్తము సమృద్ధిగా మనకు అనుగ్రహించువాడై ఉంటున్నాడు. దేవుడు లేకుండా ఏది అనుభవించలేము. మనకు ఎన్నున్నా దేవుడి సన్నిధిలో ఏకాంతముగా, దేవుడి సన్నిధిలో పరిపూర్ణంగా గడపని దినము అయితే మనకుందో అప్పుడు మన జీవితము శూన్యంలోకి వెళ్తుంది, మన జీవితం వ్యర్థమైపోతుంది. కాబట్టి దేవుడి సన్నిధిలో అనునిత్యము దేవుడి మన్ననలు పొందుకోలా అని కాకుండా దేవుని పరిపూర్ణంగా ప్రేమించాలి, ఆయన ఆజ్ఞను అనుసరించాలి, అతనికి నచ్చిన రీతి మనం బ్రతకాలని గనక మన హృదయము బలాట పడ్డట్లయితే దేవుడి సన్నిధిలో దేవుడే మనల్ని ఆయన కృప ద్వారా ఆయన సంకల్పము నెరవేర్చుకున్నటకు ఆయనే మనల్ని పురికొల్పుతాడు. ఆయన మనకు తోడై ఉండి నడిపిస్తాడు. ఆ సంకల్పమును దేవుడు నెరవేర్పు కలిగిస్తాడు అక్కడ. అదేవిధంగా మనం దేవుడి వాక్యం చూస్తే, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములు నా వెంట వచ్చెను వచ్చును అని ఏమంటున్నాడు? చిరకాలం యెహోవా మందిరంలో నేను నివాసము చేసేది. హల్లెలూయా. ఏమొస్తుందట? దావీదు అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ, ఒక్క రోజు, ఒక సంవత్సరము, ఒక దినము, ఒక గడియ కాదు, నేను బ్రతుకు దినములన్నీయో నాకు కృపాక్షేమములు నా వెంట వస్తాయి. అక్కడ ఆయువును అడిగితే సదాకాలం నిలిచే దీర్ఘాయువు దయచేశాడు. ఇక్కడ ఏమంటున్నాడు? దీర్ఘాయువు, సదాకాలం నిలిచే దీర్ఘాయువు. నేను బ్రతుకు దినములన్నీయో దేవుని యొక్క కృప సమాధానములు సమృద్ధిగా కృపాక్షేమములు నాకు ఉంటాయి. అదే కాదు, అలా ఉండడము ద్వారా నేను ఇంకా ఏం కోరుకుంటున్నానంటే, అలా దేవుడు సమాధానం ఇచ్చాడు, దేవుడు స ఎలా ఇచ్చాడు, సమృద్ధి కృపనిచ్చాడు, క్షేమం ఇచ్చాడు, నేను తొలగిపోతాను అనలేడు. కానీ చిరకాలము నేను యెహోవా మందిరములో నివాసము చేసేదని అంటున్నాడు. హల్లెలూయా. ఎక్కడనట నివాసం చేసేది? రాజు అయి ఉండి అతని రాజరిక పట్టాభిషేకమును అతను ఎన్నో ఉన్నాయి అతనికి అనుభవించుటకైనను సరే దేవుని సన్నిధి ముందు, దేవుని ముందట వాటన్నిటిని దావీదు మట్టితో సమానంగా ఎంచినట్టు ఇక్కడ మనం మాటలు తెలుసుకోగోరుతున్నాం. కాబట్టి అవన్నీ ఉన్నను చిరకాలము నేను దేవుడి సన్నిధిలో నివాసం చేస్తాను, చిరకాలం నేను దేవుడి సన్నిధిలో నిలుస్తాను, చిరకాలము నేను దేవునితోనే గడుపుతాను.
నా దేవుడు నాకు కృపాక్షేమం ఇచ్చాడు. ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. ఆయన క్షేమము లోకంలో ఎవరు ఇవ్వలేనిది. అది నాకు ఆయన ఇస్తున్నాడు కాబట్టి నేను ఆయనతోనే ఉంటాను అంటున్నాడు. మరి మనము మనం ఏమనుకుంటున్నాం? విశ్రాంతి దినం ఒకటి, ఒక్క ఆదివార దినము నాడే దేవుని మందిరంలోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించుటకు ఇబ్బందులు పడుతున్నాం, పనుల భారంలో ఉంటున్నాం, తింటాము, అక్కడికి వెళ్ళి నిద్రపోతాము, వెళ్ళినామంటే వెళ్ళినాము, వచ్చినామంటే వచ్చినాము కదా. అది ఆ రీతిగా మనం ప్రవర్తిస్తాం. కానీ ఆ రీతిగా ప్రవర్తించకూడదు. దొరికిన ఒక్క దినము, దొరికిన ఒక్క గడియ, దొరికిన ఒక్క సమయము, అది ఉపవాస ప్రార్థన అయిననేమి, అది కృతజ్ఞత కూడిక అయిననేమి, అది దేవుని సన్నిధిలో ఆల్ నైట్ ప్రేయర్ అయినను ఏమి, విశ్రాంతి దినమైనను ఏమి, నీ కుటుంబంలో నీకు అలా సంఘంలో దేవుడు దొరికిన ప్రతి సమయమును నీవు సద్వినియోగ సద్వినియోగపరచుకునాలి. అదే కాదు, కుటుంబంలో కూడా మనకు గంట దొరికితే గంట, అరగంట దొరికితే అరగంట, ప్రతి క్షణము దేవుణ్ణి జ్ఞాపకం చేసుకు, ప్రతి క్షణము దేవుడి సన్నిధిలో మోకరిల్లు. ఆ దేవుడే అప్పుడు కృపాక్షేమములు దయచేసి చిరకాలమైన మనతో కూడా ఉండి మనల్ని తన సన్నిధిలో మనల్ని నివసింపజేస్తాడు. ఆయన సన్నిధిలో నివసింపజేస్తున్నప్పుడు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటే, ఆయన బలమే మనకు తోడుగా ఉంటే, ఆయన సన్నిధిలో ప్రభావ మహిమలు ఉన్నాయి, అవి మనతో కూడా ఉంటాయి. కాబట్టి ఆ ప్రభావ మహిమలలో మనకు కావాల్సిన అవసరతలు, అక్కరతలు, మన బిడ్డల క్షేమము, క్షేమాభివృద్ధి దేవుడు కలిగిస్తూ ఉంటాడు. ప్రతి శత్రు బాధనన్నీయు దరిదాపులకు రానివాడు. లోకంలో శత్రువులు ఉండరని నేను చెప్పను, కానీ ప్రతి ఒక్కరికి ప్రతి స్థలంలో ప్రతి విషయంలో చుట్టూ ప్రతి ఒక్కరికి శత్రువులే. కానీ వారు చేసే కుట్రలు మనకు తాకకుండా దేవుడు కాపాడతాడు. వారు చేసే ప్రతి విధమైన కీడు మనకు తగలకుండా, వారు పెట్టే ఇబ్బందులలో మనం ఉండకుండా దేవుడు అనునిత్యం కంచె వేస్తాడు. క్రైస్తవ జీవితమే ఒక పోరాటము. దావీదు ఆ పోరాటంలో నుండే దేవుడి కృపను పొందుకున్నాడు. దావీదు ఆ పోరాటంలో, ఆ తరమబడ్డ విషయంలోనే ఒంటరి వాడై దేవుడి మహిమను చూడగలిగాడు, దేవుడి సన్నిధి బలాన్ని పొందగలిగాడు, దేవుడి సన్నిధిలో ఉన్న ఆకాంక్షను ఇతను వెతికి ఉన్నాడు. కాబట్టి దావీదుకు సమృద్ధి కృప దొరికింది, దావీదుకు క్షేమము దొరికింది. చిరకాలము దేవుని మందిరంలో నివాసం చేసే అంత బలమైన దేవుని ఉన్నతమైన ఔన్నత్యమైన ఉత్తమమైన కృప పొందుకొని ఉన్నాడు. కాబట్టి మనము కూడా దేవుడి సన్నిధిలో కృపను పొందుకుంటకు ప్రయాసపడాలి. రాజునకు దీర్ఘాయువు కలుగజేయుదుగాక, అతని సంవత్సరములు తరతరములు గడుచునుగాక. హల్లెలూయా. ఏందట ఇక్కడ దావీదు అంటున్నాడు కదా, ఏమని? రాజుకు నీవు దీర్ఘాయువు దయచేస్తావు, అతని సంవత్సరములు తరతరములగట. ఎలా గడుస్తున్నాయంటే సంవత్సరములు తరతరములు గడుచును అంటున్నాడు. ఒక తరము కాదు, ఇప్పుడు మనం ఉన్నాము కదా, ఈ తరము కాదు, తరతరాలుగా గడుస్తాయి అతని సంవత్సరములు. అంటే దేవుడు అతనికి సదాకాలం ఇచ్చాడు, శాశ్వత జీవాన్ని ఇచ్చాడు. కాబట్టి అంటున్నాడు, రాజుకు నువ్వు దీర్ఘాయువు దయచేస్తావు. రాజు జీవితము తరతరాలుగా ఉంటుంది. అతన్ని గురించి తరతరాలు చెప్పుకునేటట్లు నువ్వు బ్రతికిస్తావు. అతన్ని గురించి తరతరాలు నీ సన్నిధిలో ఎలా బ్రతికాడో అది వెల్లడిపరచుటకు నీవు అది నిలుపుతావని దావీదు గారు దేవుడి సన్నిధిలో మాట్లాడుతున్నాడు. అక్కడ దేవుడి మాట.
మరి మన భక్తి కలిగిన జీవితాలలో ఒక్క తరము వారైనా మనము దేవుడి సన్నిధిలో నిలిచిన దాన్ని బట్టి, భక్తి చేసిన దాన్ని బట్టి ఒకరైనా మాట్లాడగలుగుతున్నారా? ఒక తరము వారైనను వెల్లడిపరచగలుగుతున్నారా? ఏ రీతిగా మాట్లాడుతున్నారు మన జీవితాలను గురించి? కలిగిన శ్రమలను తాళలేక, తట్టుకోలేక పారిపోయారు దేవుడి సన్నిధిలో నుండి అని మాట్లాడుతున్నారా? వారు అనుభవించలేక, శ్రమను తాళకు తాళలేక వారు దేవుణ్ణి విడిచిపెట్టారంటున్నారా? లేదు, ఎంతటి శ్రమలు కలిగినను దేవుడి మీద ఆధారపడ్డారని మాట్లాడుతున్నారా? ఒక తరము వారైనను మన గురించి మాట్లాడుతున్నారా? మనల్ని మనం యోచించుకోవాలి, మనల్ని మనం ఆలోచించుకోవాలి. దైవవాక్యం సెలవిస్తుంది ఇక్కడేమని, సీయోను కొండ మీదకి దిగివచ్చు, ఎర్మోను మంచు వలె ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట నుండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు అంటున్నాడు దావీదు. ఏమట? ఎర్ము సీయోను కొండ మీద దిగివచ్చు, ఎర్మోను మంచు వలె ఉండవలెను అంటున్నాడు కదా. కాబట్టి అట్టి రీతి జీవితం మనకు ఉండాలి. ఆశీర్వాదము, శాశ్వత జీవము దేవుడు దావీదుకు అనుగ్రహించి ఉన్నాడు. మన జీవితాలలో మనము కూడా ఆ రీతిగా ఉండాలి. ఈ కాలంలో ఎవరు ఉంటారంటే ఏ కాలంలో దేవుడు ఒకే రీతిగా ఉన్నాడు. కాబట్టి మనము కూడా దేవుడి సన్నిధిలో దేవుడు పరిశుద్ధ గ్రంథము ఏ రీతిగా వెల్లడిపరుస్తుందో ఆ వెల్లడిపరిచిన రీతిని బట్టి నడుస్తూ ఉన్నట్టయితే శాశ్వత జీవము, నిత్య జీవము దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అనుగ్రహించడమే కాదు, ఇక ఎలా ఉంటున్నాడు అంటే ఇక్కడ ఆశీర్వాదమును, శాశ్వతమైన జీవము దేవుడు అనుగ్రహించుటకు ఆయన మన ఎడల కృప చూపుతాడు. కాబట్టి దేవుడు మనల్ని ఆశీర్వదించుటకే పిలిచి ఉన్నాడు, శపించుటకు కాదు. శాపంలో నుండి ఆశీర్వాదంలోకి దాటించాడు. కాబట్టి ఆయన మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలనుకుంటున్నాడో అది తప్పకుండా ఇచ్చుటకు ఆయన మన ముందే నిలిచి ఉన్నాడు. సర్వశక్తిమంతుడు దేవుడు. శరీరధారి అయి ఉన్న దినములలో మహారోదనతోనూ ఎలా ఉన్నాడంటే ఆయన కన్నీళ్లతోనూ తన్ను మరణము నుండి రక్షింపగలగనవానికి ప్రార్థనలను యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. హల్లెలూయా. ఆయన ఏ రీతిగా ఉన్నాడు భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తుల ప్రభుల వారు అంటే శరీరధారిగా ఆయన లోకంలో ఉన్నప్పుడు మహారోదన, మహా కన్నీళ్లు. రోధించడం అంటే ఏంటో తెలుసా? ఏడవడము వేరు, రోధించడం అంటే హృదయం బద్దలైపోతుంది. అది తాళలేని దుఃఖం ఉన్నప్పుడు, తాళలేని సమస్యలు ఉన్నప్పుడు రోధిస్తాం మనం, కేకలు వేస్తాం. అట్టిగా తను రోధించి కన్నీళ్లు విడిచాడు. కన్నీళ్లు విడిచాడు కాబట్టి మరణములో నుండి తన్ను రక్షింపగలవానికి ప్రార్థనలు చేశాడు ఆయన. ఎప్పటి నుంచి మరణములో నుండి దే రక్షించగలవానికి ప్రార్థనలను యాచనలు చేసి ఉన్నాడు. కాబట్టి స ఆ యాచనలు సమర్పించాడు. అవి సమర్పించినప్పుడు భయభక్తులు నిలపడము ద్వారా ఆయన అంగీకరించబడ్డాడు. మరి మనము కూడా దేవుడి సన్నిధిలో ఉంటున్నాం. దేవుడి సన్నిధిలో ఉన్న మనము మహారోదన కలుగుతుందా? కన్నీళ్లు విడుస్తున్నామా? దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నామా? మన ప్రాణమును మరణములో నుండి తప్పించి మనకు దీర్ఘాయు వరముగా ఇచ్చే దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నామా? అలా ప్రార్థించినట్లయితే దేవుడు తన సొంత కుమారుల వలె మనల్ని అంగీకరిస్తాడు. దేవుడు తన స్వాస్థ్యంగా మనల్ని అంగీకరిస్తాడు. దేవుడు తన సొత్తైన ప్రజలుగా మనల్ని అంగీకరిస్తాడు. మన జీవితాలకైనా ఒక నూతనమైన మలుపు తీసుకొస్తాడు. మనము రోదన కలిగి మనకు కలిగిన మరణకరమైన వేదనలను బట్టి ప్రార్థిస్తే, కన్నీళ్లు విడిస్తే దేవుడు ఎంత భయభక్తులు కలిగి ఉంటే మరణములో నుంచి తప్పించుటకు ఆయన సమర్థుడు. కాబట్టి మన ప్రార్థన అంతా దేవుడికి నిత్యము సమర్పించుకున్నట్లయితే తప్పకుండా దేవుడు మనల్ని విడిపిస్తాడు. ఆయన మనల్ని విడిపించుట కొరకే మన కొరకే యాతన పెట్టబడ్డాడు. ఆయన సిలువలో బలి అయి ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, నేను మొదటివాడను కడపటి వాడను, జీవించు వాడనై. ఎలా ఉన్నానంటే నేను ఇక్కడ జీవించువాడను, మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను అంటున్నాడు. ఏమంటున్నాడు ఆయన? నేను ఎవరంటే ఇక్కడ మొదటి వాడను ఒకటి, అంటే ఆది మొదలుకొని ఉన్నవాడను నేను ఒక్కడని అంటున్నాడు. కడపటి వాడను ఒకటి అంటే భూమి అంతం వరకు కూడా ఉన్నవాడను నేనే, మధ్యలో ఇవన్నీ నా వలన కలిగినవంటున్నాడు. నిజమే, దేవుడి వలనే ఈ సృష్టి ఆరంభమైంది, దేవుడి వలనే ఈ సృష్టి నిలబడుతుంది. కాబట్టి అంతము కూడా ఆయన వల్లనే జరుగుతుంది. కాబట్టి మొదటిగా ఉన్నాడు దేవుడు. కాబట్టి ఇక్కడ అంటున్నాడేమని, జీవించువాడను నేనే, మృతుడనైతిని కానీ ఏమంటున్నాడు, జీవిస్తున్నాను నేనే కానీ మృతుడనైతిని, కానీ ఏమై ఉన్నాను మృతుడనై ఇక్కడ అంటున్నాడు. ఏమని అంటున్నాడంటే ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. హల్లెలూయా. ఎందుకు మృతుడనయ్యాను అని అంటే మీ కొరకు లోకంలోకి వచ్చి మనుషులు ఈ రీతిగా మరణించి ఈ రీతిగా లేపబడతారు, ఈ రీతిగా నేను ఎలా వెళ్ళాను, మళ్ళీ నేను వచ్చినప్పుడు తిరిగి ఆ రీతిగా లేస్తారు చనిపోయిన వారు, అలా ఆహోరణం అవుతారు. కాబట్టి నేను సజీవుడనై ఉన్నాను, మిమ్మల్ని కూడా నేను జీవింపజేస్తాను అని దేవుడు వాక్యం వెల్లడిపరుస్తున్నాడు. వెల్లడిపరచడమే కాదు, ఇక్కడ శ్రేష్టమైన మాట పలుకుతున్నాడు. నేను సజీవుడనై ఉంటిని కానీ మృతుడనై యుగ యుగములు జీవించుచున్నాను అంటున్నాడు. మనము కూడా క్రీస్తులో ఉండి క్రీస్తులో మనము చేర్చబడిన తర్వాత పాపములో చంపబడి క్రీస్తులో బ్రతుకుతే కూడా మనము బ్రతికిన వారమై ఉంటున్నాం. కాబట్టి మరియు మరణం యొక్కయు పాతాళ లోకపు యొక్కయు తాళము చెవులు నా స్వాధీనంలో ఉన్నాయి. హల్లెలూయా. ఏందట, ఒక మనిషి మరణించాలన్నా ఒక మనిషి చావాలన్నా ఇవి తాళము చెవులు ఎక్కడున్నాయంటే పరలోక రాజ్యంలో దేవుడి ఆధీనంలో ఉంటున్నాయి అన్నట్లు. ఆ తాళాలు ఆయన దగ్గర ఉన్నాయి, మరణము జీవము. మరి మనకు కలుగుతున్న మరణకరమైన రోగమును బట్టి మనం ఏమని అడగాలి? దావీదు అడిగాడు, నాకు ఆయువు ఇయ్యమ ఇయ్యమని వరం అడిగితే సదాకాలము నిలిచే దీర్ఘాయువు ఇచ్చాడు. అక్కడ ఎందరు మందిని భక్తులను చూసాం కదా, దీర్ఘాయువు దయచేసి తరతరాలు చెప్పుకున్నట్టు దయచేశాడు దేవుడు. మరి దేవుడే కూడా కన్నీళ్లు విడిచినప్పుడు అతని ప్రాణమును మరణములో నుండి తప్పించగలవానికి ప్రార్థన చేశాడు. యేసుక్రీస్తుల ప్రభుల వారు శరీరధారిగా ఉన్నప్పుడు తండ్రికి ప్రార్థించాడు, ఆయన అతని ఆయువును పొందుకున్నాడు. మరి మనము కూడా పరలోక భూలోక పరలోక ఎలానట మరణ పాతాల తాళము చెవులు స్వాధీనమందున్న వాడిని వెంబడిస్తున్నాం. ఆ తా స్వాధీనమందున్న వాడిని మనం వేడుకుంటున్నాం. ఆ సజీవుడే మనకు ప్రాణము పొయ్యాలని మనకు కలుగుతున్న రోగములో, మనకు కలుగుతున్న మరణకరమైన వేదనలలో మనము కూడా దేవుణ్ణి అడగాలి. ఆ తాళము చెవులు తీసుటకు శక్తి ఆయనకొక్కడికే ఉంది. ఆ తాళము చెవులు తీసే శక్తి ఆయన ఒక్కడికే ఉంది. కాబట్టి ఆయన ఒక్కడే మన ప్రార్థనని ఆయనను కదిలిస్తుంది. అప్పుడు ఆయన ఆ తాళం చెవి ద్వారా తాళం తీసి మనకు ఆయువునిస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, మరణమును మనం వెనుకకి తీసి పారవేస్తాడు. కాబట్టి దేవుడే సజీవుడై ఉంటున్నాడు. కాబట్టి ఇది ఎన్నో విధాలుగా పరిశుద్ధ దేవుడు మనకు పరిశుద్ధ గ్రంథంలో పాత నిబంధనలు అక్కడక్కడ మనకు కనిపించినను నూతన నిబంధనలు అనగా క్రొత్త నిబంధనలో దేవుడు మనకు వెల్లడిపరిచి ఆరంభాన్ని కూడా చూయించాడు కదా. దేవుడే శక్తిమంతుడు, దేవుడు బలవంతుడు, దేవుడు సజీవుడు, మృత్యుంజయుడు, మృతిని గెలిచిన దేవుడు ఆయన సజీవుడై ఉన్నాడు. మనము ప్రార్థిస్తున్న దేవుడు కూడా సజీవుడు. మనం ప్రార్థన చేస్తున్నది జీవించు వానికి, బ్రతికి ఉన్న వానికి. కాబట్టి మనల్ని కూడా బ్రతికిస్తాడు. ఆయననే సర్వశక్తి గల దేవుడు, ఆయననే పరిశుద్ధుడు, ఆయననే మహోన్నతుడు, మహాద్భుత కార్యములు చేయువాడు, సూచక కార్యములు చేయువాడు. ఆకాశ మహాకాశములలో నిలిచి ఉన్న మన దేవుడు, ఆకాశమందు శౌర్యం కలిగిన యెహోవా అని ఆయనకు అనేకమైన గొప్ప గొప్ప పేర్లు కలిగిన వాడే మన దేవుడు. ఆ దేవునికి గనక మనం ప్రార్థిస్తే మనల్ని కూడా దేవుడు విడిపించుటకు ఆయన మన ముందే నిలిచి ఉన్నాడు. ఆయన దయా కనికరము, వాత్సల్యము, దీర్ఘశాంతము చూపే దేవుడు మనతో ఉన్నాడు. కాబట్టి ఇట్టి మాటలు దేవుడు మనందరి ఆత్మనిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. Amen, amen, amen.